పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు ఫ్లెక్స్ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయకపోవడంపై ఆ పార్టీ నాయకులు ఆందోళనకు దిగారు. ఎమ్మెల్యే నాయకర్, వైసీపీకి చెందిన మున్సిపల్ చైర్పర్సన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్ల ఫ్లెక్సీలు మాత్రమే పెట్టి తెలుగుదేశం పార్టీకి చెందిన మాజీ శాసనమండలి చైర్మన్ షరీఫ్, టీడీపీ ఇన్ఛార్జ్ రామరాజు, కొవ్వలి నాయుడుల ఫ్లెక్సీలు లేకపోవడంపై ఆందోళనకు దిగారు. క్యాంటీన్ ప్రారంభించకుండా గేట్లు మూసివేసి ధర్నాకు దిగారు. దీంతో పట్టణంలోని స్టీమర్ రోడ్లో ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. పోలీసులు క్యాంటీన్ వద్దకు చేరుకొని టీడీపీ నాయకులను సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ వారు శాంతించలేదు. మరోవైపు క్యాంటీన్ గేట్లు మూసి టీడీపీ ఆందోళన దిగటం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ జనసేన పార్టీ కార్యాలయంలోనే ఉండిపోయారు.
మాట్లాడితే అయిపోతుంది, ఎందుకు కంగారు పడతారు? ఎందుకు పదండి, నేను మాట్లాడతాను కదా, నేను మాట్లాడతాను, అడుగుతాను. ఎవరు కట్టించారు, ఎందుకు పెట్టారు అన్నది. రామరాజు గారు పార్టీ ఆఫీస్కి వచ్చేమంటారండి అందరినీ.
చంద్రబాబు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు ఫోటో, లోకేష్ ఫోటో, పవన్ కళ్యాణ్ ఫోటో ఎందుకు పెట్టండి?
అసలు అన్న క్యాంటీన్ తీసుకొచ్చింది ఎవరు? అన్న క్యాంటీన్ మూసేసి వైఎస్ఆర్ పార్టీ జగన్ గారు తొక్కేస్తే దీన్ని మళ్ళీ చంద్రబాబు నాయుడు తీసుకొస్తే దాన్ని ఒక ప్రోటోకాల్ ప్రోటోకాల్ చేయకుండా ప్రోటోకాల్ లేకుండా ఇష్టం వచ్చినట్టు చేస్తారా?
ఏ చైర్మన్ తెలీదా? ఇక్కడ చైర్మన్ తెలీదా? కమిషనర్ తెలీదా? చైర్మన్ ఎందుకు నీకు? కట్టించినాలే కదా. ఇంకా వైసీపీ
ఐదు సంవత్సరాలు మూసేస్తే చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఇక్కడ ఓపెన్ చేసి అందరికి పేదలకి భోజనం అందజేయాలని అన్న క్యాంటీన్ పెడితే ఇక్కడ వైఎస్ఆర్ వాళ్ళు బ్యానర్లు వేయించి వాళ్ళు స్వాగతం పలుకుతారా? ఇక్కడ తెలుగుదేశం నాయకులు ఇన్ఛార్జి ఉన్నారు, ఇక్కడ రామరాజు గారు ఉన్నారు, ఆర్గనైజ్ సెక్రటరీ కొవ్వలి రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు. వాళ్ళు బ్యానర్లు వేయి ప్రోటోకాల్కి తెలియలేదు అధికారులకి.
బ్యానర్ లేకుండా, ఒక్క బ్యానర్ లేకుండా వైసీపీ బ్యానర్ అనేది
ఒక్క బ్యానర్ లేకుండా మీరు ఎవరికి కొమ్ము కాస్తారు? అధికారులు అధికారులు ఎవరు కొమ్ము కాస్తారు?
అధికారులు
మాకు సమాధానం చెప్పాలి. ఇది మా పార్టీ కష్టపడి విరాళం సేకరించి అన్న క్యాంటీన్ చేస్తున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని జగన్ గారు తొక్కేసి దాన్ని ఏంటంటే
అలా చంద్రబాబు నాయుడు ఫోటో లేకోకుండా, చంద్రబాబు నాయుడు ఫోటో లేకోకుండా అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ ఏంటండి? అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ ఏంటి అసలు? వీడు ఎవడంటే కమిషనర్, ఆడు కమిషనర్ రాకపోతే ఊరుకునేది లేదు. వెంటనే రావాలి, వెంటనే రావాలి.
ఎవరికి అడగాలి, ఇలా పెడుతున్నా ప్రోటోకాల్ ఏంటని అడగాలి మమ్మల్ని అడగాలి.
అనేది కమిషనర్ వచ్చి అడగాలి ఇక్కడ. వాడు ఇక్కడ రాకోకుండా మాకు సమాధానం చెప్పకోకుండా జరిగితే మాత్రం ఊరుకునేది లేదు. అతన్ని మామూలుగా ఉండదు. ఏ ఏ చంద్ర కమిషనర్
ఏమండి, ఇక్కడ ప్రోటోకాల్ తెలీదా కమిషనర్ గారికి?
తెలీదా? ఎమ్మెల్యే బొమ్మ ఎక్కడ పెడతాడండి?
ఇక్కడ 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 ప్రోటోకాల్ తెలీదా అధికారులకి?
చైర్మన్ పెట్టమని తప్పలేదు. బొమ్మలు వేసుకుంటారా? కలర్ వేస్తారా? దీనికి
ప్రభుత్వం ఉన్నప్పుడు
ఆయన ఆయన ఒకటి చెప్తాను, ఇక్కడ అధికారులకి ప్రోటోకాల్ తెలీదా?
కలర్ వేస్తారా? అదే ఏంటంటే
అలా కాదు, ఇప్పుడు అందులో పెట్టాడు చంద్రబాబు ఫోటో
రాష్ట్ర ఆర్గనైజ్ సెక్రటరీ రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు ఇక్కడ, ఇన్ఛార్జ్ నాగరాజు గారు ఉన్నారు.
అంత సరదా ఉంటే సరదా ఉంటే వైసీపీ
ప్రోటోకాల్ తెలీదా అధికారులకి? ప్రోటోకాల్ తెలీదా?
చంద్రబాబు నాయుడు ఫోటో లేదు.
మరి అయ్యా
Municipal commissioner,
అధికారులు ఎవరికి అధికారులు ఎవరికి తొత్తు చేస్తారు?
municipal commissioner, municipal commissioner, municipal commissioner, municipal commissioner, municipal commissioner, municipal commissioner, Y C P municipal commissioner, Y C P municipal.
ఎవరికి వంగ పడతారు అధికారులు? కావాలి.